సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం సిర్గాపూర్ మండల పరిధిలోని ఖాజాపూర్, పోచాపూర్, బొక్కగాం, అంతర్గాం, పొట్టిపల్లి, హేమలతండ, వంగ్దాల్, డాకుతాండాలో నూతన వాటర్ ట్యాంక్ నిర్మాణానికి జెడ్పీటీసీ, ఎంపీపీతో కలిసి ఎమ్మెల్యే మహారెడ్డి భూపాల్ రెడ్డి భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిర్గాపూర్ మండలానికి మిషన్ భగీరథ పథకంలో భాగంగా పంతొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు కోట్లు మంజూరు అవడం జరిగిందని, ఇందులో పదహారు పాయింట్ ఒకటి మూడు కోట్లు ఖర్చు చేయడం జరిగిందన్నారు. ప్రస్తుతం ఇప్పుడు సిర్గాపూర్ మండలంలో కొత్తగా తొమ్మిది ట్యాంకులతో పాటు పైప్ లైన్లు మంజూరు అవడం జరిగిందని, దానికి గాను ఈరోజు ఒక కోటి డెబ్బై మూడు లక్షలతో ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగిందన్నారు. స్థానికంగా సిర్గాపూర్లో రెండు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల ఖర్చుతో పైప్ లైన్తో సహా తొంభై వేల లీటర్ల సామర్థ్యం కల వాటర్ ట్యాంక్ నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రాఘవరెడ్డి, ఎంపీపీ మైపాల్ రెడ్డి, గ్రామ సర్పంచ్ స్వప్న శంకరయ్య స్వామి, ఎంపీటీసీ శాంతాబాయి, దుయ్యా నాయక్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామం విషయానికి వస్తే సిర్గాపూర్ గ్రామంలో రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఇప్పుడు కట్టే టాకీని కూడా కలుపుకొని, ఇప్పుడు కట్టే పై వేసే పైప్ లైన్ కూడా కలుపుకొని ఈ తాగునీటి కొరకనే తాగునీటి కొరకే రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. మరి పైప్ లైన్స్ ఇంటింటికి నల్లా పెట్టి ఇవన్నీ చేసే వరకు రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఇక్కడ ఖర్చు చేసుకున్నాం. అంటే మీదికెళ్ళి నీళ్ళు వచ్చేది, సింగూరు నుంచి నీళ్ళు వచ్చే పైప్ లైన్ కాస్ట్ అది వదిలిపెట్టేసి కేవలం ఇక్కడ ఊర్లో చేసే పనుల కొరకని రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు మంజూరు చేసుకోవడం జరిగింది. ఈ సిర్గాపూర్ మండలంలో టోటల్ తాగునీటి వ్యవస్థ కొరకని
ఇంకా ఆ తొమ్మిది విలేజ్
అన్ని కలిపే చెప్తున్నాం. అన్ని ఇప్పుడు తొమ్మిది ఉన్నాయి. తొమ్మిది విలేజెస్ ఏవేవి అంటే సిర్గాపూర్ కోటి కొత్తది మంజూరు చేసినాం. లీటర్లు ఇక్కడ ఇక్కడ లీటర్లు రాయలేదు.
కాజాపూర్.
సిర్గాపూర్లో గతంలో వాటర్ ట్యాంక్ ఇక్కడ కెపాసిటీ ఒకటి తొంభై వేల లీటర్లు ఉండే, ఒకటి నలభై వేల లీటర్లు ఉండే. టోటల్ ఒక లక్ష ముప్పై వేల లీటర్ల కెపాసిటీ కొరకని వాళ్ళు కట్టింది గతంలో. ఆ అరవై డెబ్బై సంవత్సరాలు కట్టింది వాళ్ళంతే. మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక లక్ష తొంభై వేల లీటర్ల కొరకని మనం ఇప్పుడు ట్యాంక్స్ కట్టేసి సిర్గాపూర్ గ్రామంలో ప్రతి ఇంటికి నీళ్ళు అందే కొరకని కృషి చేస్తూ ఉన్నాం మేము. ఇదివరకు కట్టిన టాకులు కాకుండా అంటే ఇప్పుడు ఒకటి తొంభైలో ఇప్పుడు ఇప్పుడు ఒక తొంభై లక్షలు ఇప్పుడు కట్టబోతున్నాం. తొంభై లక్షలు ఇప్పుడు కట్టబోతున్నాం. ఇదివరకు కట్టిన లక్ష లీటర్ల ట్యాంక్ ట్యాంక్స్ ఏవైతున్నాయో అవి కూడా సప్లై చేస్తున్నా. వాళ్ళు గతంలో కట్టించిన నలభై వేల లీటర్ల ట్యాంక్ కూడా ఫెయిల్ అయిపోయింది. మొత్తం ఆ డెలిబరేటెడ్ కండిషన్కి వచ్చి అలా నీళ్ళు ఆగుతలేవు, నీళ్ళు పడిపోతున్నాయి కాబట్టి అది గులగొట్టే పరిస్థితికి వచ్చింది. దాన్ని వాడకం వాడడానికి అవకాశం లేకుండా పోయింది. అందుకనే మన కొత్తగా తొంభై ఒకటి తొంభై తొంభై వేల లీటర్ల ట్యాంక్ మంజూరు చేసుకున్నాం. కాజాపూర్ ఒకటి, పోచాపూర్ ఒకటి, బొక్కస్గాం ఒకటి, అంతర్గాం ఒకటి, పొట్పల్లి ఒకటి, పొట్పల్లి తాండా, హేమ్లా తాండా ఒకటి, బంగ్దాల్ ఒకటి, డాకు నాయక్ తాండా ఒకటి, ఈ మొత్తం కలిపి తొమ్మిది ఈరోజు తొమ్మిది నీళ్ళ టాకీలకి ఈరోజు శంకుస్థాపన చేసుకుంటున్నాం. సిర్గాపూర్ మండలానికి ఈరోజు చేసుకుని శంకుస్థాపన చేసుకునే ఈ వాటర్ ట్యాంక్స్ ఏవైతే ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ తో పాటు మన పైప్ లైన్స్ కొరకు చేసుకున్నది కలిపి ఇప్పటి వరకు ఈ సిర్గాపూర్ మండలానికి ఏడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు కేవలం వాటర్ ట్యాంక్స్ కొరకని, పైప్ లైన్స్ కొరకని మంజూరు చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎన్నో తాండాలలో ట్యాంకులు లేకుండే ట్యాంకులు మంజూరు చేపిస్తాం. అప్పుడు ఇవన్నీ ట్యాంక్స్ ఉన్నా ఏ గ్రామంలో కూడా ట్యాంకులు మన ప్యూరిఫైడ్ వాటర్, ఫిల్టర్ వాటర్ ఏదైతే ఉందో ఫిల్టర్ వాటర్ తీసుకొచ్చి సింగూరు నుంచి తీసుకొచ్చి ఊళ్ళల్లో ఫిల్టర్ వాటర్ శుద్ధి చేసిన నీళ్లు ఇచ్చే అవకాశం లేకుండే ఇప్పుడు శుద్ధి చేసిన నీళ్లు ప్రతి ఇంటికి కూడా అందిస్తున్న ఘనత మాది. దాని కొరకని ఇన్ని కోట్ల రూపాయలు మేము మంజూరు చేయడం జరిగిందని చెప్పేసి మరి ప్రజలందరూ కూడా ఇది గమనించి ప్రజలకు మేలు చేస్తున్న మన ముఖ్యమంత్రి గారిని మరొకసారి దీవించాలని చెప్పేసి ప్రజలకు కొరకని నిత్యం కృషించి వాళ్ళ సేవ చేస్తున్న నన్ను కూడా మరొకసారి దీవించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.